నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై షర్మిల ఫైర్ అయ్యారు. మరి ఏదైతే విజయసాయి రెడ్డితో భేటీ అనంతరం జరిగినటువంటి పరిణామాలపై ఆయన ఏం చర్చించారు అనేటువంటి అంశాలు కూడా నిన్న ప్రస్తావిస్తూ షర్మిల చేసినటువంటి విమర్శలు మాత్రం ప్రస్తుతం రాజకీయంగా కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారాయి. మరి నిజంగా షర్మిల మాట్లాడినటువంటి మాటలను ఏ విధంగా చూడాలి, జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలిపై ఆవిడ చేస్తున్నటువంటి మాటల్లో ఏ మేరకు వాస్తవం ఉందనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు రామబ్రహ్మం గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు.
సార్, ముఖ్యంగా ఏదైతే ఈ షేర్ల వ్యవహారం, మరి అందులో జగన్మోహన్ రెడ్డి గారు కేసులు వేయటం ఆయన తల్లి చెల్లి పైన, మరి తర్వాత విజయసాయి రెడ్డి గారు సుబ్బారెడ్డి గారు ప్రెస్ మీట్లు పెట్టడం, ఆ వ్యవహారం పైన నిన్న షర్మిల గారు మాట్లాడారు. మరి ఆవిడ చేసినటువంటి విమర్శలు కావచ్చు, లేదంటే విజయసాయి రెడ్డి చెప్పినటువంటి అంశాలని ఆవిడ ప్రస్తావిస్తూ నిన్న ఆవిడ చెప్పిన అంశాలని ఎలా చూడాలి?
షర్మిల గారు నిన్న చాలాసేపు విజయసాయి రెడ్డి గారు వారితో మాట్లాడినట్టు నలభై నిమిషాలకు పైగా చర్చ జరిపినట్టు మీడియా ముందుకు వచ్చి చెప్పారు. జగన్ రెడ్డి విశ్వసనీయత, నిబద్ధత గురించి ఈవిడ కొత్తగా చెప్పాల్సిన అవసరంలా. ఆయన ఎంత దుర్మార్గుడో, ఆయన పాలన ఎంత దుష్టపాలనో ఈవిడికంటే ముందు ప్రజలకు తెలుసు, ప్రతిపక్ష పార్టీలు అందరికీ తెలుసు. ఇవాళ ఆవిడకి అన్యాయం జరిగింది కాబట్టి ఆవిడ బయటకు వచ్చి మాట్లాడగలుగు మాట్లాడగలుగుతుంది. ఈ సంగతి ముందు తెలియదు ఆవిడకి అనేది ప్రజల ప్రశ్న. గతంలో జగన్ రెడ్డి పదహారు నెలలు జైల్లో ఉన్నప్పుడు పార్టీ భుజానేసుకుని తిరిగింది ఆవిడే, పాదయాత్ర చేసింది అన్నకు అండగా. అప్పుడు తెలుసు కదా ఆయన మనస్తత్వం ఏంటనేది, అప్పుడు ప్రశ్నించలా. ఇవాళ తనకు బాధ వచ్చేటప్పటికి తన ఆస్తులు అతను ఇవ్వకపోవడం వల్ల ఆవిడ బయటకు వచ్చి మాట్లాడుతుంది. ముందే ప్రశ్నించినట్టయితే ఆవిడకి విశ్వసనీయత బాగుండేది, క్రెడిబిలిటీ పెరిగేది, వాడు ఒక నాయకురాలుగా ఆవిడ ఎమర్జ్ అయ్యేది, జగన్ రెడ్డి స్థానంలో ఆమె నాయకురాలు అయ్యేది నిజాలు మాట్లాడున్నట్టయితే అప్పట్లో. ఇక జగన్ రెడ్డి వీళ్ళకి వెన్నుపోటు పొడిచేదేముంది, తండ్రికే వెన్నుపోటు పొడిచాడు. అక్రమాస్తుల కేసులో ఆయనే ప్రథమ ముద్దాయి అని చెప్పి సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడి ఆయన్ని బెయిల్ తెచ్చుకోవడంతో పాటు ఆయన కేసులో ఇరికిచ్చే ప్రయత్నం చేశారు, కేసులో కూడా ఇరికిచ్చినట్టున్నారు ఆయన్ని జగన్ రెడ్డి.
బెయిల్ తెచ్చుకున్నాడు.
రాజశేఖర రెడ్డిని ముద్దాయం చేసే వరకు నిద్రపోలే జగన్ రెడ్డి. ముద్దాయం చేసినాక బయటకు వచ్చి నవ్వుకున్నాడు ప్రశాంతంగా. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఆయన ఏ వానం చేస్తే ఆ నేరాలు మొత్తం ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన మీద నెట్టేసి ఈయన తప్పించుకునే ప్రయత్నం చేసే మార్గం అనమాట అది. ఆ ప్రయత్నంలో ఆయన చేశాడు. తర్వాత బాబాయిని బాబాయిని ఎంత దారుణంగా చంపారో మనం చూసాం, ప్రజలందరూ చూశారు. గుండెపోటు అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు, సొల్లుకబుర్లు చెప్పాడు. చనిపోయిన పద్దెనిమిది గంటల తర్వాత ఊరు చేరాడు. తాపీగా కారులో వెళ్ళాడు ఆయన. ప్రతిదానికి మీరు గమనించే ఉంటారు, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉండవల్లి ప్యాలెస్ నుంచి సెక్రటేరియట్ దగ్గరికి వెళ్ళటానికి నాలుగు కిలోమీటర్లు హెలికాప్టర్ వేసుకెళ్ళిన మనిషి బాబాయ్ చనిపోతే కారు వేసుకుని వెళ్ళాడు ఆయన ప్రశాంతంగా మాట్లాడుకుంటా. వెళ్ళిన తర్వాత ఆ కారు డ్రైవర్ ఎవరైతే ఉన్నారో అతను హత్య గావింపడ్డాడు. అది వేరే సంగతి, అది సిబిఐ చూస్తుంది ఎందుకు జరిగింది ఏంటి అనేది.
అక్కడి నుంచి బాబాయిని లేపేయడం కాడి నుంచి తల్లికి వెన్నుపోటు పొడిచాడు, నిర్దాక్షిణ్యంగా బయటికి పంపించాడు. బయటికి పంపించడం అంటే ఆ రోజు పార్టీ గౌరవ అధ్యక్షురాలుగా ఉన్న ఆమెని సభావేదికగా నువ్వు దిగిపోమని చెప్పి ఆమెను దింపేసి ఈయన శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటింపజేసుకునే ప్రయత్నం చేశాడు. రాజ్యాంగం ఒప్పుకోదు కాబట్టి ఆయన తాత్కాలిక అధ్యక్షుడిగా నిలబడిపోయాడు. ఆ పార్టీని అద్దె పార్టీ నల్గొండ శివకుమార్ది, దాన్ని కబ్జా చేశాడు. తల్లిని పంపించే ప్రయత్నం చేశాడు, పంపించాడు. చెల్లికి వెన్నుపోటు పొడిచాడు. విజయసాయిరెడ్డి గారు చెప్పేది ఏంటంటే, ఆయన విజయమ్మ, భారతమ్మ వీళ్ళందరి సమక్షంలో రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు ప్రపోజల్ పెట్టింది ఏంటంటే, ఉన్న ఆస్తి రెండు వాటాలు, అది కుటుంబ సభ్యుల మధ్య జరిగిన విషయం. జగన్ రెడ్డి ఏమంటాడు, నేను ఎందుకు ఇవ్వాలి నీకు అంటాడు. దాని మీద ఆవిడ పోరాడుతుంది. మరి తండ్రి సంపాదించిన ఆస్తి కావచ్చు, లేదంటే ఏదైనా కావచ్చు, కుటుంబ ఆస్తి చెరసగం అనేది ఆయన నిర్ణయం అయినప్పుడు తీసుకోవాలి కదా. ఇవాళ ఎందుకు అంత కక్కుర్తి ఈయనకి? ఇప్పుడు ఆమె ఏమడుతుంది, ముఖ్యమంత్రి కాకముందు ఉన్న ఆస్తులే నాకు సగం ఇమ్మని అడుగుతుంది. ముఖ్యమంత్రి అయినాక దోసుకుని ఏడెనిమిది లక్షల కోట్లు ఆవిడే వాటా అడగట్లా. అదే ఒకటి కూడా నొప్పి ఈయనకి, బాధ ఏముంది, ఆవిడ బాధ పెట్టాల్సిన అవసరం ఏముంది? ఈవిడ బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి జరిగిన బాధనే, అంటే చెప్పుకుంటే బాధ తగ్గుద్దన్న ఉద్దేశంతో, ప్రజలకు కూడా జగన్ రెడ్డి విశ్వరూపాన్ని తెలియజేయాలన్న ఉద్దేశంతో సొంత చెల్లెలు, రక్తం పంచుకున్న చెల్లెలు ఆవిడ బయట పెట్టేసరికి ఓర్చుకోలేక ఆవిడ్ని ఎంత నీచంగా ట్రోల్ చూపించాడో మనం చూసాం.
అవును, అసాసినేషన్.
అసలు క్యారెక్టర్ అసాసినేషన్ అది చేస్తే పర్వాలా, చెల్లి కాబట్టి బయటికి వెళ్ళింది కాబట్టి నీకు శత్రువుగా చూసా కూడా చేపించావు. రాజశేఖర రెడ్డికే పుట్టలేదని చెప్పి ప్రచారం చెప్తున్న దుర్మార్గుడు జగన్ రెడ్డి. తల్లి క్యారెక్టర్ని ఎంత అవమానపరిచాడో, అవమానపరిచిన వాళ్ళు ఏ రకంగా వదిలిపెట్టాడో మనం చూసాం. అలాంటి మనిషికి విశ్వసనీయత, మంచి చెడు గురించి మాట్లాడే అర్హతే లేదు. సొంత చెల్లిని తల్లిని ఎవరన్నా అట్లా మాట్లాడతారండి? మాట్లాడితే ఊరుకుంటావా? మనిషి అనేవాడు ఎవడన్నా ఊరుకుంటాడా? అలాంటి వ్యక్తి.
అయితే ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకోవాల్సిన అంశం ఏమిటి అంటే, ఆ రోజున YCP నాయకులు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ కుటుంబ సభ్యులుగా ఉన్నటువంటి సుబ్బారెడ్డి కావచ్చు, లేదంటే ఆ కుటుంబానికి మొదటి నుంచి కూడా ఎంతో సన్నిహితంగా ఉన్నటువంటి విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు, వాళ్ళు మీడియా ముందరకు వచ్చి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి స్వార్జితం, జగన్మోహన్ రెడ్డి సొంత ఆస్తులు, ఇందులో షర్మిలకు వాటా ఇవ్వాల్సిన అవసరం లేదు అంటూ మాట్లాడితే ఓకే, వాళ్ళు కుటుంబ సభ్యులు, ఆ కుటుంబానికి దగ్గరగా ఉన్న వాళ్ళు కాబట్టి తెలుసు అని అనుకున్నాం. కానీ ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి బలవంతంగా ప్రెస్ మీట్లు పెట్టించాడు అని చెప్పి విజయసాయి రెడ్డి చెప్పినట్లుగా నిన్న షర్మిల చెప్తున్నారు.
మీకు ఇక్కడ సుబ్బారెడ్డి గారి కంటే కూడా వైఎస్ రాజారెడ్డి దగ్గర నుంచి నిన్న జగన్ రెడ్డి దాకా, పది రోజుల క్రితం జగన్ రెడ్డి దాకా అత్యంత ఆప్తంగా మెలిగిన వ్యక్తి విజయసాయిరెడ్డి గారు. ఆయన బయటకు వచ్చి మాట్లాడినప్పుడు కూడా మాకు సందేహాలు ఉన్నాయి, ఇది కొత్త డ్రామా మొదలు పెట్టాడేమోనని. అంటే విజయసాయిరెడ్డి గారి ప్రవర్తన అలా ఉండేది. జగన్ రెడ్డి వెనకేసి రావడం, గత వాళ్ళ దోపిడిని సమర్థిస్తా ఈయన లెక్కలతో మాయ చేయడం లాంటివి చూసిన తర్వాత ఈయన బయటకు వచ్చి కొత్త డ్రామా మొదలు పెట్టాడేమో అన్న అనుమానం లేకపోలేదు, ప్రజల్లో ఉంది, అందరిలో ఉంది. కానీ నిన్న షర్మిల గారితో భేటీ అయిన తర్వాత ఆయన వెల్లడించిన విషయాల్ని షర్మిల గారు విలేకరుల ముందు ప్రస్తావించిన తర్వాత ఆయన ఆ మానసిక వేదన తట్టుకోలేకే, జగన్ రెడ్డి హరాస్మెంట్ని తట్టుకోలేక బయటకు వచ్చాడని చెప్పి అర్థమవుతుంది. ఇప్పుడైతే విజయసాయిరెడ్డి గారిని మనం అనుమానించాల్సిన అవసరం కనపడట్లా. ఆస్తుల పంపకాల విషయంలో విజయసాయిరెడ్డి మనసాక్షి ఒప్పుకోక ఆయన బయటకు వచ్చాడన్న సంగతి అర్థమవుతుంది. సుబ్బారెడ్డి గారు ఆయన ఆ రోజు పెద్ద మనిషిగా ఉన్నట్లేడు. రాజశేఖర రెడ్డి గారు ప్రకటించినప్పుడు ఆయన ఉన్నట్లేడు. ఇవాళ ఆయన స్వార్థం అయింది. ఆయన ఆయన కొడుకు వాళ్ళ ఆస్తులు పెంచుకునే మార్గంలో విశాఖపట్నం ఉత్తరాంధ్రను ఆయనకు అప్పచెప్పాడు. ఉత్తరాంధ్రను దోచుకునే ప్రయత్నంలో ఉన్న సుబ్బారెడ్డి గారు ఇవాళ జగన్ రెడ్డిని సమర్థించుకోక తప్పని పరిస్థితి. టీటీడీ చైర్మన్ చేశాడు, అక్కడ ఎలా దోచుకున్నాడో మనం చూసాం. తర్వాత ఉత్తరాంధ్రను అప్పచెప్పాడు, దోచుకోవడం మొదలుపెట్టాడు. ఆ దోపిడీకి అండగా ఉన్న జగన్ రెడ్డిని సమర్థించుకోవాల్సిన అవసరం సుబ్బారెడ్డికి ఉంది కాబట్టి ఆయన అట్టా కలబలు కబుర్లు చెబుతూ ఉంటాడు. షర్మిల కూడా ఆయన తోడలుడు బిడ్డే కదా, ఆవిడ పక్కన న్యాయం ధర్మం ఉన్నప్పుడు నువ్వు బాబాయిగా పెద్ద మనిషిగా వ్యవహరించాల్సిన తీరు ఇదేనా సుబ్బారెడ్డి గారు అని ప్రజలు అడుగుతున్నారు కదా.